అంతర్జాతీయ సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ శ్రీశ్రీ కళావేదిక అంతర్జాతీయ చైర్మన్ మహాకవి బోయి భీమన్న జీవన సాఫల్య ప్రభుత్వ పురస్కార గ్రహీత, ప్రభుత్వ గుర్రం జాషువా అవార్డు గ్రహీత, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అవార్డు గ్రహీత, అక్షర తపస్వి, తెలుగు తల్లి ముద్దుబిడ్డ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ పుట్టినరోజు సందర్భంగా ఆదివారం ఉదయం పది గంటలకు అమలాపురంలోని శ్రీ కళావేదిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శాఖ ఆధ్వర్యంలో అమలాపురంలోని హరి మనోవికాస్ కేంద్రం దివ్యాంగుల కేంద్రంలో మానసిక వికలాంగులకు పాలు, పండ్లు, బిస్కెట్లు, స్వీట్లు పంపిణీ చేశారు. శ్రీశ్రీ కళావేదిక జిల్లా అధ్యక్షులు సాహితీవేత్త నల్లా నరసింహమూర్తి మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయిలో నూట ఇరవై ఎనిమిదో జాతీయ శతాధిక కవుల కవి సమ్మేళనం నిర్వహించి వేలాది మంది కవులను, కళాకారులను ఆదరిస్తూ తెలుగు భాషను, కళలను ప్రోత్సహిస్తూ తెలుగు సంస్కృతి పరిరక్షణకు నిరంతరం కృషి చేస్తున్న డాక్టర్ కత్తిమండ సేవలు అపూర్వమని నరసింహమూర్తి అన్నారు. శ్రీశ్రీ కళావేదిక కన్వీనర్ ప్రముఖ కవి జీవీవి సత్యనారాయణ మాట్లాడుతూ తెలుగు సాహిత్యంలో కొత్త వెలుగులు అద్ది జాతీయ స్థాయిలోనూ వేలాది కవులను ప్రోత్సహిస్తున్న శ్రీశ్రీ కళావేదిక సారథి డాక్టర్ కత్తిమండ ప్రతాప్ సేవలు అనితర సాధ్యమని ఆయన అన్నారు. సేవా కార్యక్రమంలో సాయి సంజీవని మహిళా వాకర్స్ యోగా సంస్థ అధ్యక్షురాలు సేవా శిరోమణి జల్లి సుజాత, ప్రొఫెసర్ డాక్టర్ శ్రీపాద రామకృష్ణ, కడలి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ మనం హరి మనోవికాస కేంద్రానికి రావడం జరిగింది. నిజంగా ఈ పిల్లల్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఎందుకంటే వీళ్ళకి ఏం చేస్తున్నారో పాపం వాళ్ళకి తెలియదు.
అన్యా అరటిపండవా?
వాళ్ళు మానసిక వికలాంగులు, డెఫ్ అండ్ డమ్ వీళ్ళందరూ కూడా ఉన్నారు.
అరటిపండు.
మరి కత్తిమండ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారు జన్మదినాన్ని పురస్కరించుకుని ఈవేళ ఈ కేంద్రంలో వీరికి, ఈ వికలాంగులకి మరి పూలు, పళ్ళు, బిస్కెట్స్ వగైరా ఇవ్వడానికి మేము అందరం వచ్చాము. మేమందరం కూడా శ్రీశ్రీ కళావేదిక తరపుని డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఉభయ రాష్ట్రాల్లోనూ కూడా మరి కత్తిమండ వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని అనేక ప్రాంతాల్లో అనేక సేవా కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఆయన ఇంకా మరింత ఆయు ఆయురాలతో ఆరోగ్యాలతో మరింత ఆయుష్ పోసుకుని మరిన్ని సేవలు సాహితీపరంగా కానీ సామాజిక పరంగా కానీ సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.